Hi friends, నా పేరు శేఖర్, మీరు చూస్తున్నారు SK Viharis channel.
Friends, ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కర్నూలు జిల్లా దేవనకొండ మండలం కప్పట్రాల గ్రామం మరియు పి కోటకొండ గ్రామాల మధ్యలో ఉన్నటువంటి కొండ మీద వెలిసిన శ్రీ కౌలుట్ల చెన్నకేశవ స్వామివారి దేవస్థానానికి వచ్చినాము. ఇప్పుడు శివాలయం దగ్గరకు వచ్చేసాము. మొదట మనం గుడి దగ్గరకు వచ్చేస్తే ఇక్కడ ఫస్ట్ మనకి చూడండి రాతి ధ్వజస్తంభం కనిపిస్తుంది. గుళ్ళోకి వెళ్దాము. ఇక్కడ మొత్తం 3 గుళ్ళు కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్, అంటే 3 శివాలయాలే. ఫస్ట్ నంది విగ్రహం, చిన్న నంది విగ్రహం చాలా బాగుంది, చిన్న శివలింగం. నెక్స్ట్ మనం పక్కన ఉన్నటువంటి ఇంకో టెంపుల్ దగ్గర వెళ్దాం. ఇక్కడ ఫస్ట్ అమ్మవారి దర్శనము, ఇక్కడ ఒక నంది విగ్రహము, ఇక్కడ వినాయక స్వామి వారు, లోపల శివలింగం. చూడండి పైన గుడి ఎంత బాగుందో, చాలా పురాతనమైన గుళ్ళు ఫ్రెండ్స్ ఇవి. చూడండి లింగం ఎంత బాగుందో, డిజైన్ ఎంత బాగుంది చూడండి. పీఠం పైన లింగము ఒకే రాయితోనే చెక్కింటారు ఇదంతా. పక్కన ఇంకో గుడి ఉంది కదా, ఇక్కడ అమ్మవారి గుడి ఫ్రెండ్స్ ఇది. చూడండి, ఇప్పుడు బయటకు వెళ్దాం.
ఈ గుడికి ఎదురుగా ఉన్నటువంటి ఈ కుంట దగ్గరికి వెళ్దాము. లోతైతే ఉన్నట్టుంది చూడండి. వాటర్ అయితే పర్లేదు, బాగానే ఉన్నాయి. కుంట బాగానే పెద్దగా ఉంది, గ్రీన్ లేక్ మారిపోయినాయి. ఇంకా మనం వెళ్ళి మిగతా గుళ్ళను కవర్ చేద్దాం.
అక్కడ 2 గుళ్ళు ఉన్నట్టున్నాయి, వెళ్దాము. ఇది పెద్ద అడవిలో కట్టినారు, అప్పుడెప్పుడో శ్రీకృష్ణ దేవరాయల కాలంలో కట్టిన గుళ్ళు అంట ఇవి. మేము ఫస్ట్ టైం వస్తున్నాము, కానీ లొకేషన్స్ మాత్రం చాలా బాగున్నాయి. వర్షాకాలం కదా, చాలా గ్రీన్గా ఉంది. ఇప్పుడు మనం ఇంకో గుడి దగ్గరకు వచ్చినాం కదా, లోపలికి వెళ్ళి చూద్దాము. లోపలైతే కొంచెం చీకటిగా ఉంది చూడండి. మామూలుగా మనకి శివలింగమే దర్శనమిస్తుంది. ఇక్కడ అమ్మవారు, అక్కడ వీరభద్ర స్వామి విగ్రహాలు. ఈ శివలింగానికి ఒక ప్రత్యేకత ఉంది. ఏమిటంటే మనం ఏదైనా మనసులో కోరిక కోరుకుని ఈ శివలింగాన్ని రెండు చేతులతో పైకి ఎత్తితే మన కోరిక నెరవేరుతుందంట. మనం కూడా ట్రై చేద్దాము.
ఇప్పుడు పక్కన ఇంకో గుడి ఉంది, ఆ గుడి దగ్గరికి వెళ్దాము. అన్ని శివాలయాలే ఉన్నాయి ఇక్కడ ఈ ఏరియా వరకు. ఆ సైడ్ వెళ్ళి మెయిన్ టెంపుల్ అయినటువంటి చెన్నకేశవ స్వామి వారి టెంపుల్ని చూద్దాము. మనం గుడి దగ్గరికి అయితే చేరుకున్నాము. గుడి చూడండి, కొండల మధ్యలో ఉంది ఇది. అక్కడ 2 కిలోమీటర్లు, ఇక్కడ 3 కిలోమీటర్లు ఉంటుంది ఊర్లు. మధ్యలో ఉంది కొండ మీద. మెయిన్గా ఎంట్రన్స్ ద్వారం గుడికి. ఇటు నుంచి ముందరికి వస్తే ఇక్కడ మనకి మొదట ఆంజనేయ స్వామి వారు, అభయ ఆంజనేయ స్వామి వారి గుడి.
చూడండి, సింధూర వర్ణంలో స్వామివారు మెరిసిపోతున్నారు. ఇప్పుడు మనం బయటకు వెళ్దాము.
మనం గుడి దగ్గరికి చేరుకోగానే మనకి ఒక తులసి కోట కనిపిస్తుంది. అలాగే ఒక ధ్వజస్తంభం, ఇంకా గంట చాలా పెద్దగా ఉన్నాయి. గుడి అయితే క్లోజ్ చేసేసారు ఫ్రెండ్స్. ఇక్కడ ఒక ఎంట్రన్స్, ఇక్కడ కూడా లాక్ చేసేసారు. అన్నీ లాక్ చేసినారు. గుడి అయితే లాక్ చేసేసారు. యాక్చువల్ అయితే శనివారం రోజు బాగా జరుగుతుందంట ఇక్కడ. మరి ఎలా స్వామివారి దర్శనం? జూమ్ చేసి చూద్దాం.
లాక్ చేసేసారు. ఒకసారి చూద్దాం జూమ్ చేసి. చూడండి స్వామివారి విగ్రహం. లోపల కూడా మళ్ళా కడ్డీల వాకిండ్లు ఉన్నందుకు సరిగ్గా కనిపించడం లేదు. చూడండి, ఈసారి గుడి ఓపెన్ చేసినప్పుడు మళ్ళీ ఒకసారి వచ్చినప్పుడు వీడియో తీద్దాం.
గుడి అయితే క్లోజ్ చేసేసారు కదా. ఇప్పుడు గుడికి ఈ సైడ్ పోదాము. గుడి అయితే చాలా పురాతనమైనటువంటి గుడి ఉన్నట్టుంది ఇది. శ్రీకృష్ణదేవరాయల కాలంలో కట్టారంట. ఇక్కడ కూడా లాక్ చేసేసారు. ఓపెన్ చేసింటే బాగుండింది. శనివారం అయితే పూజా కార్యక్రమాలు బాగా జరుగుతాయంట. అన్నదానం కూడా ఉంటుందంట శనివారం రోజు. చూడండి ఫ్రెండ్స్, ఇది గర్భాలయం గోపురం. ఇది గర్భాలయము. చూడండి, అంత పాత రాతితోనే కట్టారు. ఇది ఏనుగు బొమ్మ. చూడు, చెట్లు నాటుకున్నాయి గోపురం మీద. అక్కడక్కడ కూడా డ్యామేజ్ అయింది.
ఇక్కడ అభిషేకం చేసినటువంటి నీళ్ళు అని చెప్పి అన్నీ ఇక్కడికి వచ్చేస్తాయి. శిల్పాలు మాత్రం చాలా బాగున్నాయి చూడండి. పైన గోపురం మీద ఇక్కడికి వస్తే ఇక్కడ రెండు విగ్రహాలను తొలిచారు, రాయి మీదనే చెక్కారు చూడండి. ఇక్కడ రెండు విగ్రహాలు ఉన్నాయి. ఇక్కడ ఏంది, ఇక్కడ ఏదో రెండు జంతువుల విగ్రహాలు ఉన్నాయి. గుడి అయితే మొత్తానికైతే క్లోజ్ చేసేసారు ఫ్రెండ్స్. చుట్టూ లొకేషన్ అయితే చాలా బాగుంది, గ్రీన్గా ఉంది. ఏమంటే మన రామదండు దండి ఉంది. మనం ఇంకా కిందికి వెళ్దాము. ఎదురుగా ఒక చిన్న గుడి మాదిరి ఉంది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం గుడి చూసాం కదా, గుడికి ఎదురుగానే ఇక్కడ ఒక చిన్న గుడి ఉంది, చూద్దాము. గుడి కాదు ఫ్రెండ్స్, ఇది పుట్ట.
చాలా పెద్దగా ఉంది పుట్ట. ఇది ఎప్పటి నుంచి ఉందో తెలియదు, ఎన్ని సంవత్సరాలు అయిందో. చాలా పెద్ద పుట్ట ఇది చూడండి. చూడడానికి చాలా భయంకరంగా ఉంది. ఈ పుట్టకే గుడి కట్టేశారు. చూడండి ఎంత భయంకరంగా ఉందో. అబ్బో, ఇక్కడ అమ్మవారు అనుకుంటా, కళ్ళను కూడా పెట్టారు. ఇక్కడ ఒక కుండ కూడా ఉంది. ఇంకా విచిత్రం ఏమంటే ఈ గుడి పైన కూడా పుట్ట ఉంది. ఒకసారి చూపిస్తా చూడండి. అదే ఫ్రెండ్స్, గుడి పైన కూడా పుట్ట వచ్చింది.
ఫ్రెండ్స్ ఇప్పుడు మనం ఇక్కడ ఉన్నటువంటి పుట్టనైతే చూసాం కదా, పుట్ట చాలా భయంకరంగా ఉంది. ఫస్ట్ నా జీవితంలో ఇంత పెద్ద పుట్ట చూడడం, ఇంత భయంకరంగా ఉండడం. ఇక్కడ చూడండి, ఈ ముడుపులు కట్టారు కదా, దీంట్లో వెంట్రుకలు ఉన్నాయి. రీజన్ అయితే తెలియదు. చింత చెట్టు కదా, దుష్ట శక్తులకు సంబంధించిన కారణమే ఉండొచ్చు. ఓ చాలా చెట్లు కట్టారు ఫ్రెండ్స్. ఇక్కడ ఉన్న చింత చెట్లకు అన్ని దాంట్లో కట్టేశారు.
ఎప్పుడైనా కానీ అడవిలో ఉన్నటువంటి టెంపుల్స్కి వచ్చేటప్పుడు పండ్లు కానీ ఏమైనా బిస్కెట్ ప్యాకెట్లు కానీ లేదంటే ఎలాంటి ఫుడ్ అయినా తీసుకుని రండి. ఇలా కోతులకు ఉపయోగపడతాయి. ఇంకా దా
పారేమమ్మా, నా మాట పారేమమ్మా ప్లీజ్.
నువ్వు ఊకుంట్రా. Bye bye. ఎవరైనా వచ్చేటప్పుడు ఇట్లా కోతులకి ఫుడ్ పెడితే కొంచెం హెల్ప్ఫుల్గా ఉంటుంది. పాపం అడవులు ఉంటాయి కదా.
నాకు ఈ కోతులు అంటే భయం ఫ్రెండ్స్ అని చెప్పు ఒకసారి. అంటే మా బాడ.
బాయ్. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మరోసారి కలుద్దాం. అంతవరకు సెలవు. బాయ్.